హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి అయితే ఏపీ క్యాబినెట్ అయితే భేటీ కాబోతుంది. ఈ భేటీలో ఏమేమి పథకాలు అమలు చేయబోతున్నారో, ఏమేమి పథకాలు వాటికి డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారో ఈ పూర్తిగా ఈ వీడియో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం జనవరి పదిహేడున భేటీ కానుంది. జనవరి పదిహేడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ఏపీ క్యాబినెట్ భేటీ జరగనుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలోని క్యాబినెట్ అయితే జరగనుంది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. వెలగపూడి సచివాలయం మొదటి అంతస్తులో ఉదయం పదకొండు గంటలకు ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి సమావేశం ప్రారంభమవుతుందని విజయానంద్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. క్యాబినెట్ భేటీ నేపథ్యంలో తమ ప్రతిపాదనలు జనవరి పదహారో తేదీలోగా పంపించాలని అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులకు సిఎస్ విజయానంద్ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరోవైపు జనవరి పదిహేడున జరిగే ఏపీ క్యాబినెట్ భేటీలో ప్రధానంగా గీత కార్మికుల కులాలకు మద్యం షాపులు కేటాయింపు, మద్యం ధరలపై చర్చించనున్నట్లు తెలిసింది. అలాగే ఇతర కీలక అంశాలపై చర్చించినట్లు సమాచారం. సీఎం చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటనకు వెళ్లనున్నారు. జనవరి పద్దెనిమిదిన చంద్రబాబు దావోస్ పర్యటనకు బయలుదేరి వెళ్లనున్నారు. దావోస్లో జరగనున్న ప్రపంచ వాణిజ్య సదస్సులో పాల్గొనున్నారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు దావోస్ పర్యటన గురించి కూడా మంత్రివర్గం సమావేశంలో చర్చించినట్లు సమాచారం. జనవరి రెండో తేదీ ఏపీ క్యాబినెట్ భేటీ జరిగింది. ఈ సమావేశంలో పద్నాలుగు కీలక అంశాలపై చర్చించడం జరిగింది. సో మరోవైపు ఏపీ ఎన్నికల సమయంలో గీత కార్మికులకు కులాలు మద్యం షాపుల్లో రిజర్వేషన్లు అమలు చేస్తామని టీడీపీ కూటమి హామీ అయితే ఇవ్వడం జరిగింది. పది శాతం మద్యం దుకాణాలను గీత కార్మికులకు కేటాయిస్తామని అప్పట్లో చంద్రబాబు హామీ అయితే ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఇటీవలే అధికారులను కూడా చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్రంలో లిక్కర్ షాపులు పది శాతం అంటే మూడు వందల నలభై షాపులు గౌడ, శెట్టిబలిజ, ఈడిగ, గౌండ్ల, గామల్ల, శ్రేసియానగ, కలాలి, సెగిడి, యాత, సొండి వంటి గీత కార్మికులు కులాలకు కేటాయించాలని ఎక్సైజ్ శాఖ నిర్వహించే సమీక్షలు అయితే చంద్రబాబు నాయుడు ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మంత్రిమండలి సమావేశంలో దీనిపై చర్చించే ఆమోదం అయితే తెలిపినట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, ఈ నెల అయితే ఏపీ క్యాబినెట్ పదిహేడో తారీఖు అయితే భేటీ కాబోతుంది. సో దీనికి సంబంధించి వివిధ అంశాలు అయితే ఈ నిర్ణయం తీసుకునే వెసులుబాటు ఖచ్చితంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ క్యాబినెట్ భేటీలో ఖచ్చితంగా అయితే ఈ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.